మనిషిని ఎదుగుదల దిశగా మొదటి అడుగు వేయించేది అతడు నేర్చుకున్న చదువు. ఉద్యోగం చేసి జీవితంలో స్థిరపడాలన్నా, సంఘంలో మంచి పౌరుడుగా జీవనం సాగించాలన్నా చదువే కీలకం. ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి భవిష్యత్తును నిర్ణయించేది అతడు నేర్చుకున్న విద్యే. అలాంటి విద్య విషయంలో భారత్ అద్భుత ప్రగతి సాధిస్తున్నా ఇంకా సాధించాల్సిన లక్ష్యాలు కొన్ని మిగిలే ఉన్నాయి. ముఖ్యంగా 100% అక్షరాస్యత అందని మావిగానే ఉంటుంది. బాలికా విద్యలోనూ సాధించాల్సిన లక్ష్యాలు కూడా ఎదురుచూస్తున్నాయి. మరి కొత్త ఏడాదిలో ఆ లక్ష్యాల సాధనకు చేయాల్సిందేంటి? విద్యా వ్యవస్థను మరింత మెరుగుపరిచేందుకు కొత్త ఏడాది దారి చూపుతుందా?
ఆవిష్కరణల రంగంలో అద్భుతాలు, అంకుర రంగంలో సరికొత్త ఆవిష్కరణలు, ప్రపంచంలో మరే దేశానికి సాధ్యం కాని రీతిలో చంద్రుడి దక్షిణ ధ్రువంపైన రోవర్ను దించడం భారతదేశ ప్రగతిని చాటే ఘనతలు ఇవి. మరి దీనంతటికీ కారణం భారతీయ విద్యార్థులు, యువత మన విద్యాలయాల్లో నాణ్యమైన విద్యను చదువుకొని రాణిస్తూ ఉండడమే. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా మన విద్యా వ్యవస్థల్లో కొన్ని లోపాలు ఇంకా పేరుకుపోయి ఉన్నాయి. ముఖ్యంగా స్వాతంత్ర్యమొచ్చి 7 దశాబ్దాలు గడిచినా 100% అక్షరాస్యతను సాధించడం ఇప్పటికీ సవాలుగానే ఉంది. ప్రస్తుతం భారతదేశ అక్షరాస్యత రేటు 77.7%. విద్యారంగంపై వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా పూర్తి లక్ష్యాన్ని మాత్రం అందుకోలేకపోతున్నాం. రష్యా యుద్ధం వల్ల ప్రస్తుతం అల్లకల్లోలంగా మారిన ఉక్రెయిన్ 2019లోనే 100% అక్షరాస్యత సాధించగా నార్వే, లగ్జెంబర్గ్ వంటి చిన్న దేశాలు కూడా ఆ లక్ష్యాన్ని అందుకున్నాయి. దేశంలో కేరళ ఈ ఘనతను సాధించినా మిగతా రాష్ట్రాలు ఈ విషయంలో వెనుకబడిపోయాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలోనైనా ఈ సవాలును అధిగమించే దిశగా అడుగులు పడగలవని అందరి ఆశ. 100% అక్షరాస్యత దిశగా అడుగులు వేయడమే కాదు, కొత్త ఏడాదిలో పరిష్కరించాల్సిన అంశాలు మరికొన్ని కూడా మిగిలి ఉన్నాయి. వివిధ సంఘాలు, జాతీయ విద్యా విధానాలు చేసిన సూచనలు పూర్తిగా ఆచరణలోకి రాకపోవడంతో దేశీయ విద్యారంగం నేడు అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. విశ్వవిద్యాలయాల్లోనైతే బోధనా సిబ్బంది నియామకాల్లో విపరీతమైన జాప్యం జరుగుతోంది. దేశంలోని ప్రతిష్టాత్మక కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో 41% టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2023 జులై 1 నాటికి మొత్తం 54,512 అధ్యాపక పోస్టుల్లో 22,412 పోస్టులను మాత్రమే భర్తీ చేసినట్లు ఇటీవల కేంద్రం ప్రకటించింది. రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. తెలంగాణలో దాదాపు 2,000 మంది బోధనా సిబ్బంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
మారుతున్న కాలానుగుణంగా విద్యారంగం లోపల చాలా మార్పులు చోటు చేసుకుంటున్నటువంటి సందర్భం ఉంటా ఉన్నది.
ముఖ్యంగా ఇవాళ సాంకేతిక విద్యారంగం కానివ్వండి, ఒక పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించినటువంటి విద్యా వ్యవస్థ కానివ్వండి, ఒక అగ్రికల్చర్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విద్య కానివ్వండి, వైద్య మరి రంగాన్ని మెరుగుపరిచేటువంటి విద్య కానివ్వండి, ఇవన్నిట్లో కూడా చాలా మార్పులు వస్తున్నటువంటి సందర్భంలో ఆ మార్పులన్నిటినీ కూడా ఈ దేశంలో ఉండేటువంటి ప్రజానీకానికి, విద్యార్థి లోకానికి అందించాల్సినటువంటి బాధ్యత మన ముందట ఉంటుంది. ప్రభుత్వం దాన్ని వాళ్ళు గుర్తించాల్సి ఉంటుంది. కొద్ది మందికి మాత్రమే కొన్ని అవకాశాలు రావడం ద్వారా మరి ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు, సామాజికంగా వెనుకబడ్డ వాళ్ళు, లేదా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి శ్రమలో, ఉత్పత్తిలో, కష్టంలో భాగమైనటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాల్ని అందిపుచ్చుకోలేకపోతుంటున్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి వాటిలో మార్పు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన, మరి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలపైన మనకు ఉంటుంటుంది.
పాఠశాలలు, కళాశాలల్లో మౌలిక సదుపాయాలు సరిగా లేకపోవడం కూడా దేశ విద్యా వ్యవస్థలో ఉన్న మరో ప్రధాన లోపం. విద్యా సంస్థల్లో తరగతి గదులు, ప్రయోగశాలలు, ఇంటర్నెట్ సౌకర్యంతో పాటు మరుగుదొడ్లు, తాగునీరు వంటి కనీస వసతులు కూడా ఉండడం లేదు. దశాబ్దాలు గడుస్తున్నా విద్యార్థుల నమోదు, నాణ్యమైన బోధన, నైపుణ్యాల అభివృద్ధి వంటి కీలక అంశాలు చర్చనీయాంశాలుగానే మిగిలిపోతున్నాయి. ఆ దిశగా చేపడుతున్న చర్యలతో ఆశించిన ఫలితాలు లభించడం లేదు. పాఠశాలలు, కళాశాలల్లో అధ్యాపకుల కొరత కూడా వేధిస్తున్నాయి. పలు రాష్ట్రాల్లో ఉపాధ్యాయుల కొరతను తీర్చేందుకు చర్యలు చేపడుతున్నా అవి సరిపోవడం లేదు. ఇక 6 నుంచి 18 ఏళ్లలోపు పిల్లల్లో చాలా మంది చదువులకు దూరమవుతుండడం కూడా కలవరపెడుతోంది. ఉపాధికి భరోసా ఇచ్చే పాఠ్యాంశాల బోధన, పరిశ్రమలతో విద్యా సంస్థలను అనుసంధానించడం కూడా కీలకం. బాలికల అక్షరాస్యత రేటు తక్కువగా ఉండడం కూడా భారతదేశ విద్యారంగాన్ని వేధిస్తున్న మరో సమస్య. భారత్లో బాలురతో పోలిస్తే బాలికల అక్షరాస్యత శాతం ఏ ఒక్క రాష్ట్రంలోనూ ఎక్కువగా లేదని ఇటీవల ఓ సర్వేలో తేలింది. దేశంలో 80.6% బాలికలు మాత్రమే చదువుతున్నారు. అయితే వారిలో కూడా చాలా మంది మధ్యలోనే బడి మానేస్తున్నారు. మేఘాలయ, బీహార్, జార్ఖండ్ వంటి రాష్ట్రాల్లో అత్యధిక మంది బాలికలు 1వ తరగతి నుంచి 4వ తరగతి వరకు మాత్రమే చదివి బడి మానేస్తున్నారు. ఆ పై తరగతుల్లో కూడా కొందరు బాలికలు బడికి దూరమవుతున్నారు. పాఠశాలల వద్ద మరుగుదొడ్ల వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం కూడా దీనికి కారణమవుతోంది. 100% అక్షరాస్యత సాధించకపోవడానికి ఇది కూడా ఒక కారణం.
ఇప్పుడున్న పరిస్థితుల పట్ల విద్య చాలా ప్రాముఖ్యత పాత్ర పోషిస్తున్నది. ఇప్పుడున్న కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము మనకు విద్యలో చాలా ఇంపార్టెంట్ ఉన్నది. దాని లోపల ఒకప్పుడు మనకు కొన్ని రకాల కోర్సెస్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఇదివరకు ప్రీవియస్లో కనుక మనం తీసుకుంటే ఒక 50 రకాల కోర్సెస్ ఉండేవి కావచ్చు. ఇప్పుడు 5000 రకాల కోర్సులు వచ్చినాయి. అకార్డింగ్ టు our taste, మనం దేంట్లో అయితే నిష్ణాతులం ఉంటుందో, నైపుణ్యం ఉంటుందో ఆ రకంగా మనం అభివృద్ధి చెందవచ్చు. దాని లోపల నేర్చుకొని మనం దాని లోపల ఎక్స్పర్ట్ అయ్యి మనం దాని లోపల సమాజంలో ఉన్నత స్థితికి పోవచ్చు.
స్వాతంత్ర్యం సిద్ధించి 100 ఏళ్లు నిండే 2047 నాటికి వికసిత్ భారత్ అందరి లక్ష్యం కావాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. మరి ఆ లక్ష్యం సాకారం కావాలంటే విద్యారంగ అభివృద్ధి అత్యంత కీలకం. అందువల్ల విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలను తీర్చడం కీలకం. 100% అక్షరాస్యత సాధించడం విద్యారంగంలోని సమస్యల పరిష్కారం దిశగా 2025లో అడుగులు పడగలవని అందరి ఆకాంక్ష.